కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం 29 చట్టాలను రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని రావడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి అనేదే ఇవాళ సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఎన్నికల కంటే ముందు ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 అమలు చేస్తామని చెప్పారు. సంవత్సరంన్నర గడిచిన ఆశా వర్కర్లకు ఇచ్చిన మాటను ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి సర్కార్ గారు అమలు చేయలేదు. ఇప్పటికైనా ఏదైతే ఫిక్స్డ్ వేతనం అమలు చేస్తామని చెప్పారో 18,000 వెంటనే అమలు చేయాలి అనేది, ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, వారసత్వాన్ని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ని కల్పించాలనేదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆశా వర్కర్లకు ఏదైతే బీమా సౌకర్యం కూడా కల్పించాలి అనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే తెమ్డా డబ్బులను ఇవాళ ఆశా వర్కర్లకు మొయ్యించొద్దు అనేది అనేక పోరాటాలు చేసి జీవోను సాధించుకోవడం జరిగింది. అది కావాలని అధికారులు కింది స్థాయిలో అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. అదేవిధంగా ఏఎన్సీ ఏదైతే టార్గెట్ ఉందో ఖచ్చితంగా డెలివరీలు చేయాలి, తేవాలి అని చెప్తున్నారు. అనేక సార్లు ఆశా వర్కర్లు ఒక్కొక్క నెలలో 10 డెలివరీలు చేస్తే డబ్బులు ఇవ్వట్లేరు, కానీ ఒక్క డెలివరీ లేకుండా కూడా డబ్బులు కట్ చేస్తామనేది అధికారులు బెదిరిస్తున్నారు. ఇది సరైనది కాదు. ఏదైతే అధికారుల వేధింపులను కూడా అరికట్టాలి అనేదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జనవరి 7, 8న జరిగే 48 గంటల నిరసన కార్యక్రమంలో ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలనేదే సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఈ 29 చట్టాలు నాలుగు కోడ్లను తీసుకొని వచ్చిందో, రేపు రానున్న కాలంలో బానిసలుగా చేసే విధానాలను తీసుకొస్తూ ఉంది. కార్మికులు మాట్లాడొద్దు, హక్కులు అడగొద్దు, అదేవిధంగా వేతనాలు అడగొద్దు, జీతాలు ఇస్తారా లేదా అని అడగొద్దు, సమ్మెలు చేయొద్దు, ధర్నాలు చేయొద్దు అని ఇలాంటి విధానాలు తీసుకొచ్చింది. ఈ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు అనేక పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నారు. రానున్న కాలంలో కూడా ఫిబ్రవరి ఏదైతే 12న జరిగే దేశవ్యాప్త సమ్మెలో కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలంటే.